Welcome to our channel. Sankranti అనగానే ఆంధ్రాలో ప్రతి ఒక్కరికి పండుగ గుర్తుంటుంది. 3-4 రోజుల పండుగ. సినిమా వరకు చూస్తే ఈసారి సినిమా హీరోలు కూడా అలాగే పోటీ పడ్డారు. ఆ వరుసలో చూస్తే పెద్ద పండుగ అనగా సంక్రాంతి. ఇలా కంటిన్యూ అయ్యే సినిమాల పరంగా సినిమాల్లో ఏ స్థానానికి సంక్రాంతి ఇస్తారు, లేకపోతే అట్లా నెక్స్ట్ కంటిన్యూషన్ ఇస్తారని సార్తో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే అండి.
సంక్రాంతి 3 రోజుల పండుగ, భోగి, సంక్రాంతి, కనుమ ఇట్లా లైన్గా ఇచ్చుకుంటే సినిమాల పరంగా ఏ సినిమాకి ఫస్ట్ ప్రిఫరెన్స్ లేకపోతే లాస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు?
అంటే ఒకటండి, ఇప్పుడు 5 సినిమాలు రిలీజ్ అయినాయి. ఒక విధంగా చెప్పాలంటే జననాయకుని సినిమాకి మేలు జరిగిందని చెప్పాలి. ఎందుకంటే ఆ సినిమా వస్తే నలిగిపోయేది. ఈ హిట్ల మధ్యలో జననాయకుడు నలిగిపోయేవాడు. విజయ్ సినిమాకి మొత్తం కోర్టు పరంగా అడ్డంకులు కలిసి వచ్చిందని చెప్పుకోవాల్సి వస్తుంది.
హిట్లో బిస్కెట్ అయిపోయింది,
బిస్కెట్ అయిపోయేది, నలిగిపోయేది ఖచ్చితంగా.
నలిగిపోయింది,
దాంతోపాటు రాజాసాబ్ వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే రాజాసాబు ఈ టైంలో రావడం రాజాసాబ్ బ్యాడ్ లక్, కలిసి రాలా.
కలిసి రాలేదంటారా?
ఎందుకంటే ఈ సినిమాకి ఏమో నెగిటివ్ టాక్ వచ్చేసరికి, ఆ తర్వాత హిట్ టాక్ వచ్చేసరికి కలెక్షన్ మీద ప్రభావం పడిపోయింది. అదే రాజాసాబ్ సోలోగా వచ్చుంటే, డిసెంబర్లోనే వచ్చుంటే రాజాసాబ్కి కొంత కలెక్షన్స్ పరంగా సేఫ్ జోన్లోకి వెళ్ళేదేమో.
ఒకవేళ ఈ సినిమాలు సంక్రాంతి బరిలో కాకుండా రాజాసాబ్ సినిమాలు అయిపోయిన లాస్ట్లో పెట్టుండి ఉంటే కలిసి వచ్చేదంటారా?
కనీసం మూడో వారంలో పెట్టున్నా బాగుండేది.
కొంచెం గ్యాప్ అంటారు.
మూడో వారంలో పెట్టున్నా రాజాసాబ్కి చాలా బాగుండేది. ఒకటి, అసలు సంక్రాంతికి స్టామినా ఎంతో ప్రూవ్ చేయబోయే సినిమా సంక్రాంతి అనేది ఈ సంక్రాంతి. ఎందుకంటే వచ్చిన 5 సినిమాల్లో ఒక రాజాసాబ్ తప్పితే మిగతా 4 సినిమాలు కూడా హిట్లే. ఈ హిట్లో ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారంటే మన కలెక్షన్ క్రైటీరియా తీసుకుంటే మనశంకరప్రసాదే ముందున్నట్లు లెక్క.
రిలీజు స్టార్టింగ్ కూడా అదేనా?
అదే ఉంది. 12 తారీఖు వచ్చిన సినిమా అదే ఉంది. ఎందుకంటే మన కలెక్షన్ పరంగా చూసుకున్నా కానీ, హిట్ టాక్ పరంగా చూసుకున్నా కానీ అది ముందుంది. ఇక రెండో ప్లేస్ ఎవరు ఆక్రమించారంటే సైలెంట్ కిల్లర్ అంటాం కదా, ఆ సైలెంట్ కిల్లర్ ఒకటి ఉంది. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఆ సినిమా ఈ రేంజ్ టాక్ వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. అది ఏది అంటే నారీ నారీ నడుమ మురారి, రామ అబ్బరాజు డైరెక్షన్లో వచ్చిన సినిమా, ఇంకా సామాజిక వర్గం కాంబినేషన్లో ఆ డైరెక్టరు. నారీ నారీ నడుమ మురారి గురించి ఎవరు అనుకోలే. అయితే అనగనగా ఒక రాజు హిట్ అవుద్ది, మిగతా సినిమాలన్నీ ఇది అవుతాయి అనుకున్నారు. కానీ నారీ నారీ నడుమ మురారికి మంచి టాక్ వచ్చింది. కలెక్షన్స్ పరంగా మనం మనశంకరప్రసాద్ కంపేర్ చేయలేక రెండో ప్లేస్ ఇచ్చాం. కానీ జనరల్గా అయితే ఫస్ట్ ప్లేస్ వచ్చే కెపాసిటీ నారీ నారీ నడుమ మురారికి ఉందనేది శర్వానంద్కి మంచి హిట్.
సో గ్యాప్ తర్వాత
ఎందుకంటే సంక్రాంతి ఎక్స్ప్రెస్ రాజా కానీ, శతమానం భవతి కానీ అలా చూసుకున్నప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ శర్వానంద్ ఒక లైమ్ లైట్లోకి వచ్చాడని చెప్పుకోవచ్చు.
ఆనందంతో ఉన్నారు శర్వానంద్, శర్వానందంతో ఉన్నారు.
శర్వానందంతో ఉన్నారు ఆయన. ఈ నారీ నారీ నడుమ మురారి అనే సినిమాకి మౌత్ టాక్ బాగా స్ప్రెడ్ అయింది.
అది ఒక విధంగా చెప్పాలంటే రెండో ప్లేస్లో ఈ సినిమా ఉందండి.
సో తర్వాత చూసుకుంటే మరి రవితేజ గారి సినిమా వచ్చింది, నవీన్ పోలిశెట్టి గారి సినిమా వచ్చింది, వాళ్ళు కూడా సక్సెస్గా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు రవితేజ గారి సినిమాని తీసుకుందాం. అది 13వ తారీఖు వచ్చినా కానీ విధంగా చెప్పాలంటే పాటల పరంగా కానీ ఆ సినిమా మంచి మార్కులు కొట్టేసింది. ఆ సినిమా కూడా not bad. నాకున్న రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే సినిమా not bad. కాకపోతే ఈ హిట్ల రేంజ్లో నలిగిపోయిన సినిమాలో రవితేజ సినిమా కూడా కొంత ఉంది,
ఈ వరదలో తట్టుకోలేకపోయింది.
తట్టుకోలేకపోయింది. ఈ ప్రవాహం అన్ని హిట్లు వచ్చేసరికి ఏది ఛాయిస్ నాకు తెలిసి ఇన్ని హిట్లు ఏ సంక్రాంతికి రాలా. ఏదో ఒక సినిమా ఫట్ అవటం ఇట్లా జరుగుతూ ఉంటుంది సాధారణంగా. ఒక 4 సినిమాలు రిలీజ్ అయింది అనుకోండి, 4 సినిమాల్లో కొన్ని సినిమాలు ఆడతాయి. వరుస పెట్టి ఏ సినిమా చూసుకున్నా ఆ హిట్లన్నీ అందరూ కూడా ఒక మాట అనుకుని సంక్రాంతికి వెళ్దామని అనుకున్నారో మరేంటి తెలియదు. మొత్తానికి భర్త మహాశయుల విజ్ఞప్తి కూడా టైటిల్లో మార్కులు ఉన్నాయి. మరి ఆ పాటలు కూడా చాలా వైరల్ అవుతున్నాయి, డైరెక్టర్ డ్యాన్స్ చాలా వైరల్ అవుతుంది, కిషోర్ తిరుమల చేసిన డ్యాన్స్ కానీ. మరి ఆ సినిమా ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే 4వ ప్లేస్లో వేయొచ్చు, కానీ ఫ్లాప్ అయితే కాదు. మళ్ళీ రవితేజ కూడా చాలా కాలం తర్వాత ఒక హిట్ కొట్టినట్టుగానే భావించాలి.
సో నెక్స్ట్ నవీన్ పోలిశెట్టి గారి సినిమా చూస్తే ఎట్లా?
నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు ట్రైలర్తోనే హిట్ కొట్టారు వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే ఈ కథాంశం పరంగా చూసుకుంటే సింపుల్ కథ, గోదావరిలో ప్రాంతంలో ఉండే ఒక రాజు వాళ్ళ నాన్న రాసలీలతోనే మొత్తం ఆస్తి అంతా కరగజేస్తాడు. ఈయన పెళ్లి చేసుకుంటే కనీసం డబ్బున్న వాడిని పెళ్లి చేసుకుంటే మనకి మనం కూడా మంచిగా ఎదగొచ్చు, మన రాచరికాన్ని మనం నిలబెట్టవచ్చు అనేది ఇతని తాపత్రయం. ఆ తాపత్రయంలో డబ్బున్న వాళ్ళని చేసుకుంటాడు. వాళ్ళు కూడా ఇతనితోనే వాళ్ళు కూడా డ్రామా ఆడతారు. డ్రామా ఆడి వాళ్ళు ఏదో డబ్బున్న వాళ్ళకి బిల్డప్ ఇస్తారు, కానీ వాళ్ళు బొక్కలు ఎవరికి ఉండే బొక్కలు వాళ్ళకి దొందుతుంది అనమాట. ఆ నేపథ్యంలో ఆ చివరికి ఆ సినిమాలో ఆ రాజకీయాలు దిగుతాడు, పంచాయతీ ఎలక్షన్లు దిగుతాడు. ఈ తరహా కథాంశమే, కానీ దాన్ని చక్కగా చెప్పడం, అందంగా చెప్పడం, మంచి కామెడీతో చెప్పడం అనేది
అంటే డైరెక్షన్కి మార్కులు వేస్తారా?
డైరెక్షను, నవీన్ పోలిశెట్టి నటన, మరి మీనాక్షి చౌదరి కానీ ఇట్లా చూసుకున్నప్పుడు ఆ సినిమాలో హైలైట్స్ చాలా ఉన్నాయి. అనగనగా ఒక రాజు ఖచ్చితంగా అది 3వ ప్లేస్కి వచ్చిన సినిమాగా చెప్పొచ్చు. 4వ ప్లేస్లో మాత్రం మన భర్త మహాశయుల విజ్ఞప్తి ఉంటుంది.
సో చిరంజీవి గారు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో పెద్దగా చెప్పుకుంటూ ఉంటాం. వీళ్ళకి సంక్రాంతి అంటే నార్మల్గా ఒక టార్గెట్ పెట్టుకుంటారు, రిలీజ్ చేస్తారు. నవీన్ పోలిశెట్టి గారు తక్కువ టైంలోనే మంచి సక్సెస్ కొడుతున్న హీరోగా చెప్పుకోవచ్చు. అంటే ఆయన కూడా ఇంకా సంక్రాంతి పైన టార్గెట్ చేసే అంశాలు ఉంటాయండి. ఎందుకంటే సంక్రాంతి కలిసి వచ్చే అంశంగానే చూస్తారా ఇక్కడి నుంచి?
ఇప్పుడు అందరూ కూడా అదే టార్గెట్ పెట్టుకున్నారు. నెక్స్ట్ సంక్రాంతికి ఇప్పుడే ప్లాన్ చేస్తున్నారు.
నెక్స్ట్ సంక్రాంతి అనిల్ రావిపూడి ఎవరితో వస్తాడనేది interesting topic first.
So already rumour start అయినాయి కదండి.
వెంకటేష్ గారితో మళ్ళీ అని, ఎందుకంటే వెంకటేష్ కూడా అనిల్ రావిపూడిని వదిలేలా లేరు. మరి ఈసారి మరి చిరంజీవి గారేమో 158 సినిమాతో రావచ్చు అనేది ఒక టాకు. చిరంజీవి గారు అలా సింగిల్గా వస్తే నెక్స్ట్ సంక్రాంతికి ఎవరు వస్తారనేది కూడా ఊహాగానాలు వచ్చేసినాయి. ఇప్పుడు 158 మూవీతో చిరంజీవి గారు వస్తారు బాబీ సినిమా ఆ సంక్రాంతికి. ఇప్పుడు మరి అనిల్ రావిపూడి గారు మళ్ళీ సంక్రాంతికి ఖచ్చితంగా వస్తారు. అది సంక్రాంతికి వస్తున్న సినిమాకి సీక్వెల్ రాబోతుంది అన్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. దాంట్లో నాగార్జున కూడా ఉంటారేమో అనేది ఒక టాక్ ఉంది. నాగార్జున గారు లేరు కాబట్టి ఆ లోటును భర్తీ చేసుకుంటూ నాగార్జున వెంకటేష్ని ఏమైనా తీసుకొస్తారేమో, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బంధువులే కాబట్టి ఈజీగా ఇదే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక మల్టీ స్టారర్ మూవీతోనే అనిల్ రావిపూడి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి నెక్స్ట్ సంక్రాంతికి. ఈ సెంటిమెంట్ అయిపోయి రేపు నవీన్ పోలిశెట్టి కానీ లేకపోతే శర్వానంద్ కానీ ఈ సెంటిమెంట్ సినిమా ఫీల్డ్లో సెంటిమెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి సంక్రాంతి అనేది మనం ఖర్చు ఎవరికాళ్ళు ఖర్చు వేస్తారు. ఇప్పుడు థియేటర్ సమస్య వచ్చింది చాలా,
సంక్రాంతి అంటే సినిమా వాళ్ళకి ఒక కాంతి,
ఒక కాంతి. థియేటర్ల సమస్య వచ్చింది అసలు. ఒక విధంగా చెప్పాలంటే జననాయకుడు థియేటర్లు దొరికే కాదు, వచ్చి ఉంటే
అక్కడే ఫ్లాప్ వచ్చేసేది,
అక్కడే ఫ్లాప్ వచ్చేసేది. చాలా వరకు అసలు నారీ నారీ కూడా హిట్ టాక్ వచ్చినా కానీ థియేటర్లు అడ్జస్ట్ చేయడం చాలా ఇబ్బంది అయింది. ఇన్ని సినిమాలు హిట్ అయ్యేసరికి థియేటర్లో దొరకని పరిస్థితి వచ్చింది. ఎప్పుడూ లేదు ఆ పరిస్థితి. థియేటర్లు మూతపడిపోతున్నాయి అనే టైంలో థియేటర్లకు ఒక కొత్త కళని సంక్రాంతి తెచ్చింది.
దుమ్ము దులిపారంటారు మొత్తం.
దుమ్ము దులిపేశారు. అది ఈ విధంగా చెప్పాలంటే ఈ సంక్రాంతి ఏంటంటే నెక్స్ట్ సంక్రాంతి కూడా ఖర్చు వేసుకునే డైరెక్టర్లు పెరిగిపోయారు, ఖర్చు వేసే హీరోలు పెరిగిపోయారు. సంక్రాంతి మళ్ళీ మళ్ళీ మనం నిలబెడద్దని ఒక నమ్మకం అనేది ఒక క్రియేట్ చేసింది ఈ సంక్రాంతి.
సో ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నిటినీ చూసిన తర్వాత యాక్చువల్గా ఒక డైరెక్టర్ కథని సంబంధించి ఈ కథకైతే ఈ హీరో బాగుంటాడు, లేకపోతే ఈ సినిమాలో ఇలా ట్రై చేయొచ్చు అనేది డైరెక్టర్కి ఒక యాంగిల్ ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, దాని ప్రకారం కథను చెక్కుంటూ వస్తారు. కానీ ఈ హిట్లు చూసిన తర్వాత అనిల్ రావిపూడి గారికి హీరోల సైడ్ నుంచి ప్రెజర్ వస్తుందట, మాతో ఎప్పుడు చేస్తారు అంటే సన్నిహితంగా కానీ జోక్ వేసినా కానీ ఇట్లా పెరుగుతుందన్న వార్తలు వాస్తవేనా?
100%. ఇప్పుడు దాసరి గారు ఎప్పుడో చెప్పిన మాట, సినిమా అనేది డైరెక్టర్స్ మీడియా అని, హీరోల మీడియా కాదు అనుకుంటారు హీరోల మీడియా అని. ఇప్పుడు ఏమవుతుంది, రాజమౌళి గారు తో సినిమా చేయాలంటే రాజమౌళి గారు చాయిసే, ఏ హీరోని ఎంపిక చేయాలనేది ఆయన చాయిస్ ఉంటుంది. ఇప్పుడు ఆ పరిస్థితి మళ్ళీ అనిల్ రావిపూడికి వచ్చింది.
రివర్స్ అవుతుందట కదండి, మాతో ఎప్పుడు చేస్తావా అంటే ఇట్లా మెసేజ్లు
అడుగుతారు. ఇప్పుడు ఒత్తిడి ఉంటుంది, మీకు ఓపెన్గా అడుగుతారు, మీకు ఎంత కావాలి,
బాహాటంగానే అడుగుతారు, లైక్ చిట్ చాట్లో కూడా
మీకు ఎంత కావాలి అడుగుతారు, మీకు ఇప్పిస్తాం, ఈసారి సినిమా నాది ఫిక్స్ చేసుకో ఇలా అంటారు.
ప్రెజర్ డైరెక్టర్కి వస్తుంది.
సక్సెస్ మాట్లాడుతుంది సినిమా ఫీల్డ్లో, సక్సెస్ మాట్లాడుతుంది. ఇప్పుడు వరుస పెట్టి 9 సినిమాలు హిట్ అవ్వటం అంటే మాటలా చెప్పండి.
నవరాత్రులు.
నవరాత్రులాగా మొత్తం నవగ్రహాలు, నవ అనేది పెద్ద ఇది నెంబరు, అది దాటడం అనేది గొప్ప విషయం.
అనిల్ రావిపూడికి. అలా అనిల్ రావిపూడి గారి చాయిస్ అయితే ఖచ్చితంగా సంక్రాంతికి ఈయన బరిలో ఉన్నాడంటే మిగతా వాళ్ళు భయపడాల్సిన పరిస్థితి వచ్చేసింది. మళ్ళీ అనిల్ రావిపూడి సినిమా ఉంటుందంట,
ఇప్పుడు దాకా మార్క్ ఉండేది, ఇప్పుడు దాకా ట్రేడ్ మార్క్ అయిందంట.
ట్రేడ్ మార్క్ అయింది.
నెక్స్ట్ హాల్ మార్క్ 916 KDM gold అన్నట్టు సినిమా కూడా.
చిరంజీవి గారికి కూడా ఈ హిట్ వచ్చిన తర్వాత ఆయనలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది ఎప్పుడైనా సరే. మరి బాబీ సినిమా మీద మరింత ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సినిమా టాక్ అనేది విశ్వంభరకి చాలా ప్లస్ అవుతుంది. ఆ సినిమా పరిస్థితి నీళ్ళు నీడలు కమ్ముకున్నాయి, ఏంట్రా బాబు విఎఫ్ఎక్స్ ఏంటి దారుణంగా ఉన్నాయి అన్న టైప్లో. ఇప్పుడు ఈ సినిమాతో ఈ హిట్ అనేది విశ్వంభర సినిమాకి ఒక క్లియర్ అవుతుంది. ఎందుకంటే బడ్జెట్ దీని పరంగా దీనికన్నా ఎక్కువ బడ్జెట్, అది విఎఫ్ఎక్స్ వర్క్ ఉంది. అలాంటి సినిమా వాయిదాలు పడిపోతూ పడిపోతూ రేపు సమ్మర్కి మార్చికి ఎట్లా వాయిదా పడింది. ఇప్పుడు ఆ సినిమాని కొంత కాన్సన్ట్రేషన్ పెట్టి
ఇప్పుడు ప్రెజర్ వాళ్ళకి ఎక్కువ అవుతుంది.
వాళ్ళకి ఎక్కువ అవుతుంది, దీనికి కంపారిజన్ వస్తుంది కదా, ఎక్కువ అవుతుంది. ఇట్లా ఒక సంక్రాంతి అనేది చాలా సినిమాల్లో చాలామంది కెరీర్కి ఒక మైలురాయిగా చెప్పొచ్చు ఈ సంక్రాంతి అనేది.
సో అయితే ఫస్ట్ మనశంకర్ ప్రసాద్ గారు, లాస్ట్కి చూసుకుంటే రవితేజ గారు.
రవితేజ గారు ఇబ్బంది పడిన వ్యక్తి ఎవరంటే రాజాసాబ్ గారు ఇబ్బంది పడ్డారు.
అక్కడ కూడా పెద్ద హీరోలే కాశారు.
మొదటి వ్యక్తి వచ్చిన వ్యక్తి ఏమో లాస్ట్కి ఐదో ప్లేస్కి వెళ్ళిపోయాడు. రెండో రోజు వచ్చిన వ్యక్తి మొదటికి వచ్చేసాడు. మూడో రోజు రిలీజ్ అయిన వ్యక్తి నాలుగో ప్లేస్కి వెళ్ళిపోయాడు. లెక్కలు మార్చింది, తారుమారు చేసింది.
సో ఓటీటీలోకి ఎప్పుడు?
ఈ సినిమాలన్నీ ఇప్పుడు థియేటర్ల మీద ఫోకస్ పెట్టినాయి. ఓటీటీ ఫిక్స్ అయిపోయినా కానీ ఎప్పుడు వస్తాయని కూడా వార్తలు వచ్చేసినాయి. అవన్నీ మరో అంశంతో మళ్ళీ మాట్లాడుకుందాం మనం.
Thank you అండి, thank you so much.
Thank you.
Thank you viewers, bye.